హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధుకు సంబంధించి అయితే ఈ రోజు అయితే ఈ వీడియోలో అప్డేట్ అయితే చెప్తాను. ముందుగా మీకు గనక ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే, మాకు రైతు బంధు డబ్బులు పడలేదని, ఒకవేళ మీకు రైతు బంధు డబ్బులు జమ అయ్యి ఉంటే మాకు జమ అయ్యాయని అయితే కింద కామెంట్లో అయితే తెలియజేయండి. ప్రస్తుతానికైతే ఇప్పటివరకు అయితే రైతు బంధు డబ్బులు 2 ఎకరాల్లో ఉన్న రైతులకైతే చాలామందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అయ్యాయి. 3 ఎకరాలు ఉన్న రైతుల నుంచి అయితే చాలామంది అయితే అడుగుతున్నారు, మాకు ఇంకా రైతు బంధు డబ్బులు పడలేదు, మాకు పడతాయా పడవని అయితే వాళ్ళైతే ఆందోళనలో ఉన్నారు. సో ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చి ఉంటే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే రైతు బంధు డబ్బులు అయితే మనకి 2 ఎకరాలు ఉన్న వాళ్ళకైతే మొత్తం 29 లక్షల మంది నుంచి 29 లక్షల మంది రైతులకి ఎకరం వాళ్ళకి, అలాగే 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే 20 లక్షల మందికి అయితే మొత్తం 50 లక్షల మందికి అయితే రైతుల ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మీ బ్యాంక్ ఖాతాలు అయితే చెక్ చేసుకోమని అయితే చెప్పడం జరిగింది. మ్యాక్సిమం అయితే అంటే ఎక్కువ శాతం మంది రైతులు అయితే 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ అయితే రైతు బంధు డబ్బులు అయితే ఇప్పటికే జమ అయిపోయాయి. ఇంకా మిగిలిన రైతులు ఉంటారు కదా పాత పద్ధతిలో, సో వాళ్ళకి ఎక్కువ భూమి ఉన్న వాళ్ళు అంటే 5 ఎకరాలు 10 ఎకరాలు ఇలా ఉన్న వాళ్ళకైతే ఇంకా పడలేదు. సో వాళ్ళైతే అడుగుతున్నారు ఎప్పుడు పడతాయని. మనకైతే ప్రభుత్వం నుంచి అయితే జనవరి ఎండింగ్ వరకు అంటే ఇంకొక 4 రోజులు ఉంది కాబట్టి ఈ 4 రోజులలో మీకు రైతు బంధు డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకొక 5 రోజులు అంటే మనకి సో రేపటి నుంచి అయితే 2 రోజులు సెలవులు ఉన్నాయి కాబట్టి మనకి ఈ రేపు ఎల్లుండి అయితే పడకపోవచ్చు. మీకు సోమవారం నుంచి అయితే 3 ఎకరాల నుంచి ఉన్న రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే ఒకే విడతలో అయితే ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, త్వరలో నిధులు జమ చేస్తాం అనేది చెప్పారు. ఇదైతే మనకి ఇప్పటివరకు అయితే 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే పూర్తి స్థాయిలో పడ్డాయి, 20 లక్షల మందికి అయితే పడ్డాయి. ఒకవేళ మీకు 2 ఎకరాలు ఉండి ఇంకా మీకు రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్లో మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది అయితే కింద కామెంట్లో తెలియజేయండి. ఒకవేళ మీకు ఎక్కువ భూమి ఉండి రైతు బంధు డబ్బులు పడ్డా కానీ మాకైతే రైతు బంధు డబ్బులు పడ్డాయి అని కింద కామెంట్లో అయితే మీకు ఎంత భూమి ఉంది అనేది అయితే కింద కామెంట్ అయితే తెలియజేయండి. అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, raithubharosa డబ్బులు వస్తున్నాయని అయితే ఇచ్చారు. అందరూ మీ బ్యాంక్ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇంకా డబ్బులు పడకపోతే మీ బ్యాంక్ ఖాతాను అయితే ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే చాలామందికి అయితే మెసేజ్లు అయితే రావట్లేదు. అలాగే ఇప్పటివరకు అయితే 29 లక్షల మందికి, అలాగే రుణమాఫీ గురించి కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. రుణమాఫీ కూడా మనకి 2 లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తారని అయితే అడగడం అయితే జరుగుతుంది. ఈ రుణమాఫీకి సంబంధించి కూడా ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. కానీ ఈ 2 లక్షల రుణమాఫీని అయితే ఒకటేసారి చేస్తామని అయితే చెప్పారు. దీనికి కూడా మనకు తొందరలో అయితే అప్డేట్ అయితే వస్తుంది. ఇంకొక నెల రోజులలో దీనికి సంబంధించి అప్డేట్ కూడా పూర్తి సమాచారం అయితే వస్తుంది. సో మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకి జనవరి ఎండింగ్ వరకు అంటే ఇంకొక 5 రోజులు ఉంది కదా, ఈ 5 రోజులలో మనకైతే రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతుకు వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతాయి. సో మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.